శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. రానున్న 5 రోజుల్లో తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా మీకు ఇటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. భారీ ప్రమాదం సంభవించబోతుంది. అనారోగ్య సమస్యలు కూడా కలగబోతున్నాయి. రానున్న 5 రోజుల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఇటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. చాలా జాగ్రత్త వహించాలి. అయితే మీరు ఈ యొక్క పరిస్థితుల నుండి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో, ఏ చిన్న పని చేయడం ద్వారా మీకు సకల శుభాలు కలుగుతాయో, దరిద్రం మిమ్మల్ని వీడిపోతుందో, రాబోయే ఇబ్బందికర పరిస్థితుల నుండి బయటపడతారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులు మరొక 5 రోజుల్లో మీకు ప్రముఖులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ ప్రముఖుల యొక్క పరిచయం ద్వారా ఎంతో ఆనందంగా ఉంటారు. రాజకీయ రంగాల్లో ఉన్న Thularasi వారి జాతకులకు మీకు చాలా వరకు కూడాను బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు మీకు ఏదైతే ఇబ్బందులు ఎదురయ్యాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా వరకు కూడాను శుభ సమయంగా గోచరిస్తుంది. Thularasi వారి జాతకులు ఆధ్యాత్మికమైనటువంటి చింతను పెంచుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల యొక్క పరిచయం ద్వారా మీ ఆలోచనలు కొంత మార్చుకుంటూ ఉంటారు. హిందూ వినోదాలకు వెళ్తూ ఉంటారు. అతి ముఖ్యంగా స్త్రీలు గుర్తుపెట్టుకోండి, వాహన ప్రమాదాలు మిమ్మల్ని కబళించబోతూ ఉన్నాయి. ఈ యొక్క గడియలు మరొక 5 రోజుల్లో రాబోతూ ఉన్నాయి. Thularasi వారి జాతకులకు వాహనాల విషయంలో ఏ మాత్రం అశ్రద్ధ వహించవద్దు. అలాగే దూరపు ప్రయాణాలు చేయాలి అనే ఆలోచన Thularasi వారి జాతకులు ఉన్నట్లయితే గనక రానున్న 5 రోజుల్లో ఆ యొక్క ఆలోచన విరమించుకోవడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే ఏదైనా ఒక ప్లాన్ చేసుకున్న తీర్థయాత్ర కావచ్చు, దూరపు ప్రయాణం కావచ్చు, ఇక వెళ్ళాలి తప్పదు అనే పరిస్థితుల్లో అయితే గనక సెల్ఫ్ డ్రైవింగ్ ని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయొద్దు. అదే విధంగా ప్రభుత్వ రంగ సంస్థ వాహనాల్లో మాత్రమే మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి. మీ యొక్క సొంత వాహనాల్లో మాత్రం మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ అస్సలు వెళ్ళొద్దు. అలాగే ఏ ప్రయాణమైనా ఒక్కరు అసలే చెయ్యొద్దు. Thularasi వారి జాతకులు రానున్న రోజుల్లో మీకు రానున్న 5 రోజుల్లో వాహన గండం పొంచి ఉంది, దూసుకొస్తుంది. ఈ యొక్క ప్రమాదం నుండి తప్పించుకోవడానికి మీ జాగ్రత్తలో మీరు ఉండడం చాలా చాలా అత్యవసరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం పూజ గదిలో ఒక నిమ్మకాయను ఉంచి అమావాస్య పౌర్ణమి తిథుల్లో కావచ్చు, ఏదైనా శుక్రవారం తిథిలో కావచ్చు, ఒక నిమ్మకాయను పూజ గదిలో ఒక రోజంతా ఉంచి ఈ రోజుల్లో ఆ తర్వాత నిమ్మకాయను మీ జోబులో పెట్టుకుని ప్రయాణం చేసి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు నిమ్మకాయను పారవేసి వచ్చేయండి. ఈ జాగ్రత్తను తప్పకుండా తీసుకోండి. Thularasi వారి జాతకులు సాధ్యమైనంత వరకు కూడాను ఇబ్బందుల నుంచి బయటపడడానికి అను నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం, మహామృత్యుంజయ పారాయణాన్ని పఠించండి. ఇలా చేస్తే గనక అపమృత్యు దోషాల నుంచి బయటపడతారు. అలాగే కొంతమంది ఇతరుల వాహనాన్ని తీసుకుని ప్రయాణం చేస్తూ ఉంటారు. కారు కావచ్చు, బండి కావచ్చు, ఎవరిదైనా ఇతరుల వాహనాన్ని కూడా తీసుకుని ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే కదా అని చెప్పి హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా వెళ్ళినట్లయితే గనక వాహన ప్రమాదం తప్పదు. ఈ ప్రమాదం అంత శ్రేయదాయకము కాదు Thularasi వారి జాతకులకు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. బంధుమిత్రుల కలయిక అలాగే చక్కటి శుభ కార్యక్రమాలకు హాజరవుట తరచుగా జరుగుతుంది. రాబోతున్న 5 రోజుల్లో ద్వితీయార్థంలో పిల్లలు కూడా జాగ్రత్త వహించడం మంచిది. బంధుమిత్రుల కలయిక అలాగే చక్కటి శుభ కార్యక్రమాలకు హాజరవడం తరచుగా Thularasi వారి జాతకులకు జరుగుతుంది. ఈ రాశివారు సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం చేయడం చాలా మంచిది. ఇక రాజకీయ రంగాల్లో ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. Thularasi వారి జాతకులు మీరు చాలా వరకు కూడాను అనారోగ్యాల బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున ఆరోగ్య విషయంలో జాగ్రత్త, సక్రమమైన ఆహారపు అలవాట్లు అలవరుచుకోండి. సాత్వికమైన ఆహారాన్ని భుజించుట మంచిదిగా చెప్పడం జరుగుతుంది. రాబోతున్న 5 రోజుల్లో మీకు కళ్ళు, మెదడు, ఉదర సంబంధిత వ్యాధులు మీకు చాలా వరకు ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంది. మీకు ఇప్పటికీ తగ్గిపోయినటువంటి అనారోగ్య సమస్యలు మరలా తిరగబెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. దైనందిన జీవితంలో ఖచ్చితంగా యోగా, వ్యాయామాన్ని అలవరుచుకోండి. మీరు సరైన ఆహార పద్ధతులను అలాగే సమయానికి ఆహారాన్ని భుజించడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. మీరు ఇలా ఖచ్చితంగా ఆహారపు నియమాలు పాటించండి.
అప్పుడే అనారోగ్య సమస్యలు రాకుండా బయటపడతారు. ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. ఏ మాత్రం అశ్రద్ధ వహించొద్దు. అనారోగ్య సమస్యల విషయంలో అసలు పొదుపు పనికిరాదు. ఆ తర్వాత డబ్బు వృధాగా వైద్యులకు ఖర్చు అయిపోతుంది. ఈ విషయం గుర్తెరిగి నడుచుకోండి. అలాగే ఈ రాశి జాతకులు మంగళవారం పూట కానీ శుక్రవారం పూట కానీ గోమాతకు గడ్డిని పెట్టండి. అలాగే గోమాతకు నానబెట్టినటువంటి ధాన్యాన్ని ఉడకబెట్టి చల్లారిన తరువాత గోమాతకు తినిపించండి. ఇలా చేయడం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, నెగటివ్ ఎనర్జీస్ నుండి బయటపడతారు. Thularasi వారి జాతకులు మరొక రానున్న 5 రోజుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో, మాట విషయంలో, చేత విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ధనం విషయంలో ధన సహాయాలు చేయడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ, మాట సహాయం చేయడం కానీ అస్సలు చెయ్యొద్దు. వీటిలో ఏది చేసినా ఇబ్బందుల పాలు అవుతారు. మొండి బకాయిలుగా కూర్చొని ధనం మిమ్మల్ని రాక ఏడిపిస్తుంది. అలాగే ధనం ఇచ్చిన వారు కూడాను శత్రువులుగా మారిపోతారు. ఒకవేళ మీరు ఎవరి వద్దనైనా అప్పుగా తీసుకున్న ఆ యొక్క ధనాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బందులకు గురి కాక తప్పదు. రాబోతున్న 5 రోజులు చాలా వరకు కూడాను కీలకంగా మారబోతుంది Thularasi వారికి. ఈ 5 రోజులు చాలా వరకు అప్రమత్తంగా ఉండండి. సాధ్యమైనంత వరకు కూడాను భగవద్ ధ్యానంలో గడపండి. దేవాలయాలకు వెళ్ళండి. వీలు కుదిరినప్పుడల్లా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించుకోండి. మీ యొక్క బాధలను మనుషులతో కాదండి, దేవుడితో చెప్పుకునే ప్రయత్నం చేయండి. మనుషులతో సమయాన్ని గడపొద్దు. మీరు వారితో అలా గడిపే సమయము ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది తప్పితే మీ సమస్యలకు పరిష్కార మార్గమైతే దొరకదు. కావున ఆప్తులైన సన్నిహితులైన ఎవరితో అయినా కూడాను సమయాన్ని గడపవద్దు. కుటుంబ సభ్యులతో మాత్రమే మీ యొక్క నాణ్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. అప్పుడే అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులు రాబోతున్న 5 రోజుల్లో మీకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, అలాగే చెడు పరిస్థితుల నుండి బయటపడాలంటే చేయవలసిన దేవత ఆరాధన పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.